పెండింగ్ కేసుల సత్వర పరిష్కారం కోసం ఈ నెల పద్నాలుగున నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ను గద్వాల జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ ఎన్ ప్రేమలత అన్నారు. శుక్రవారం తన ఛాంబర్లో ప్రిన్సిపల్ సీనియర్ జడ్జ్ మరియు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ సెక్రటరీ వి శ్రీనివాస్ తో కలిసి జాతీయ లోక్ అదాలత్ పై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ లోక్ అదాలత్ ద్వారా కక్షిదారులు సత్వర న్యాయం పొందొచ్చని తెలిపారు. ఈ సేవలు ప్రజలకు పూర్తిగా ఉచితంగా అందించబడుతున్నాయన్నారు. ఈ నెల పద్నాలుగున గద్వాల్లోని న్యాయస్థాన ప్రాంగణంలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాజీ పద్ధతిలో క్రిమినల్ కేసులు, అన్ని రకాల సివిల్ కేసులు జాతీయ లోక్ అదాలత్ లో పరిష్కరించుకునే అవకాశం ఉంటుందని చెప్పారు.
Okay madam.
Start చేయమంటారా? June five fourteenth twenty twenty five రోజు మనము నేషనల్ లోక్ అదాలత్ని మన గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో జ- జ- జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను జిల్లా ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, మీ యొక్క అన్ని రకాలైన సివిల్, క్రిమినల్ కేసులు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అన్ని రకాలైన సివిల్ కేసులు, అదేవిధంగా యాక్సిడెంట్ కేసెస్, మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్ అంటే కుటుంబ తగాదాలకు సంబంధించినవి, ఫ్యామిలీ మ్యాటర్స్, భార్యాభర్తల మధ్యలో కలహాలు, ఈ అన్ని రకాలైన కేసులు కూడా మీరు ఇక్కడ లోక్ అదాలత్లో రాజీ చేసుకొని మీరు మీ డబ్బుని, మీ సమయాన్ని సేవ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపున నేను ప్రజలందరికీ మీ మీ కేసులన్నింటినీ కూడా, రాజీ పడదగ్గ అన్ని రకాలైన కేసులను కూడా రాజీ చేసుకొని మీరు ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా.